Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమని చూద్దాము. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ ప్యాంట్ను ఏ విధంగా సులభంగా ఫోల్డ్ చేయవచ్చు అని చూపిస్తున్నాను చూడండి. ఇది పైన నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే విధంగా కింద నుంచి కూడా రెండు ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. లోపలకు ఈ విధంగా పెట్టి తర్వాత ఈ సైడ్ నుంచి ఫోల్డ్ చేస్తే చాలు, ఫోల్డింగ్ ఓపెన్ కాదు, బాగా నీట్గా ఉంటుంది. ఒకసారి ఇది ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, చూడండి, నేను ఇక్కడ పిల్లలకు బుక్స్ బైండింగ్ చేస్తాం కదా మనము. బైండింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక పీస్ అనేది మిగులుతుంది కదా. ఈ మిగిలిన పీస్ను మీరు ఏం చేయాలి అంటే ఈ విధంగా లంచ్ బ్యాగ్ ఉంటుంది కదా, దీనిలో కింద భాగంలో నేను వీడియోలో చూపించే విధంగా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు లంచ్ బ్యాగ్లో బాక్సెస్ ఏమైనా పెడితే అది ఏమైనా చల్లినా కూడా దీనిపైన ఉంటుందండి. లంచ్ బ్యాగు గలీజ్ కాదు. ఒకసారి ఇది ట్రై చేయండి. మిగిలిన పేపర్ను పడేసే బదులు మీరు ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో బాటలు పెట్టవచ్చు, చల్లినా కూడా కవర్ పైనే చల్లుతుంది కదా. మీరు నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ త్రీ, మనము ఈ విధంగా ఖాళీ బాక్స్ ఉంటాయి కదా, ఇవి పడేస్తాం కదా, ఇక ముందు మీరు పడేయవద్దండి. నేను ఇక్కడ మూతకు హోల్స్ చేసుకున్నాను. మీరు చాకు కాల్చి ఈ విధంగా హోల్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్పూన్స్ పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది డైనింగ్ టేబుల్ పైన పెట్టవచ్చు, మీరు కిచెన్లో కానీ పెట్టవచ్చు, సులభంగా తీయవచ్చు. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి స్పూన్స్, మీరు వెతికే అవసరం అనేది ఉండదండి, ఒకే దగ్గర ఉంటాయి. డైనింగ్ టేబుల్ పైన ఈ విధంగా పెట్టండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, చూడండి, మీరు చూస్తున్నారు కదా బర్నరు ఎంత గలీజ్ అయ్యిందో. ఇది ఈ విధంగా ఉండడం వలన గ్యాస్ కూడా సరిగ్గా వెలగదు. గ్యాసు ఎప్పుడూ సరిగ్గా వెలగడం లేదు అంటే అప్పుడు ఏమవుతుంది అంటే గ్యాస్ కూడా లీక్ అవుతుంది. సైడ్లో గ్యాసు తొందరగా ఖాళీ అవుతుందండి. గ్యాస్ ఎక్కువ రోజులు రావాలి అంటే మనము అప్పుడప్పుడు బర్నర్లు క్లీన్ చేసుకోవాలి. ఒక వారానికి ఒకసారి కానీ లేకపోతే పదహైదు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దీంట్లో కొంచెం harpic వేస్తున్నాను, అలాగే కొంచెం వెనిగర్ వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. కొద్దిసేపు వదిలేయండి, తక్షణమే చేస్తే క్లీన్ కాదు. ఒక పదహైదు నుంచి ముప్పై నిమిషాలు వదిలేయండి. వదిలేసిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి, నేను ఇప్పుడు పదహైదు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను ఎంత బాగా మరకలు వదిలాయో కదా. తరువాత మీరు ఈ విధంగా స్క్రబ్బర్తో నీట్గా రుద్దండి, బాగా నీట్గా క్లీన్ అవుతుంది. నేను ఇప్పుడు నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకొని చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, బర్నర్లు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.